కంప్లైంట్ గిట్ట ఇస్తే అది కాల్ లిస్ట్ తీస్తారు, ఏమేమి మాట్లాడుకున్నదో మొత్తం తెలుస్తుంది, దాని మీద మాట్లాడదామని చెప్పిన.
మళ్ళీ కాళ్ళు పట్టుకున్నారు మిమ్మల్ని?
మళ్ళీ వాళ్ళ అమ్మ ఈమె వీళ్ళందరూ వాళ్ళ సైడ్ నుంచి అందరు వచ్చి కాళ్ళు మొక్కిపిచ్చి అంత అవి చేయించారు. మా పెద్ద మనుషులు గిట్ట చిన్న బాబు ఉన్నాడు కదరా తోలుకోరా తోలుకోరా అని నాకు ప్రెషర్ పెట్టాడు. ప్రెషర్ పెడితే నేను బాబుని ఒక్కరిని తోలుకున్నా, ఆమెను వద్దనే చెప్పి పంపించిన నేను.
మళ్ళీ క్షమించావు?
వాళ్ళ ఇంటికి పంపించాను బాబుని ఒక్కరిని నా దగ్గర పెట్టుకొని.
ఎన్ని రోజులకు వచ్చింది మళ్ళీ?
నేనే అంటే ఇట్లా మా ఇంటి పక్కల అప్పుడు లాక్డౌన్ టైంలో అందరు ఖాళీగా ఇంటికాడ ఉన్నారు కదా, గల్లీలో ఉన్న వాళ్ళు అందరు చెప్పారు ఇట్లా తోలుకరా తోలుకరా చిన్న పిల్లాడు ఉన్నాడు తోలుకొచ్చుకో అది అని అందరు చెప్పారు.
ఎన్ని నెలలకి తెచ్చావు వెనక్కి మళ్ళీ?
ఒక టూ త్రీ మంత్స్కు మళ్ళీ తోలుకొచ్చాను. తోలుకొచ్చినాక మళ్ళీ బాగానే ఉంది మేడం నా దగ్గర.
ఇంకో పిల్లని కన్నావా?
అదే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయినాక మళ్ళీ ప్రెగ్నెంట్.
పాప బాబా? ఎవరు పుట్టారు ఈసారి?
మళ్ళీ బాబే పుట్టాడు మేడం.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. ఈసారి ఎన్ని నెలలు ఉంది బాగా?
అదే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అయినాక ఇక మాకు ఆర్థికంగా బాగలేదని ఇక్కడ హైదరాబాద్ వచ్చాము. హైదరాబాద్ వచ్చే తర్వాత మేము ఇట్లా పని చేసుకుంటున్నాం. ఆ చిన్న బాబుని పెట్టుకొని ఇక నేను ఆటోకి వెళ్తాను, ఆమె ఇంటి దగ్గర ఉంటుండే.
ఓకే.
ఇంటి దగ్గర ఉంటే నాకు ఇంటికాడ ఉంటే ఊరికే బోరు కొడుతుంది, మీ బావ వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా, అక్క వాళ్ళు బావ వాళ్ళు, వాళ్ళు పిల్లాని గిట్ట చూసుకుంటారు. వాడిని రూమ్ పక్కనే పని మేస్త్రి పని ఇట్లా నడుస్తుండే, ఆడికి పనికి వెళ్తాను ఈయనే కదా దూరం ఏం లేదు కదా అని వెళ్ళింది మేడం. వెళ్తే సరే నేను వద్దనే చెప్పాను, చిన్న పిల్లాడు ఉండడు, అదే సిమెంట్ అది అంత ఉంటుంది గలీజ్గా ఉంటుంది వద్దు,
మేస్త్రి పనికి వెళ్ళింది.
నేను వద్దని చెప్పాక గిట్ట వెళ్ళింది. సరే అని నాకు నా పర్మిషన్ తీసుకొని వెళ్ళింది మేడం. ఆ మేస్త్రి దగ్గర గిట్ట మళ్ళీ ఆడ అక్రమ సంబంధం పెట్టుకున్నాను.
ఓర్ని! ఈసారి ఎలా తెలిసింది నీకు అక్రమ సంబంధం పెట్టుకుందని?
అక్రమ సంబంధం అంటే నాకు ఆటో రిపేర్ వచ్చింది మేడం. సడన్గా అది ఆయిల్ సీల్ పగిలిపోయింది ఆటోది.
హ్మ్.
పగిలిపోతే ఇట్లా చెప్పాను, ఆయిల్ సీల్ పగిలిపోయింది, అది మామనార్ పోయి చేపించుకురావాలి.
నేను రెండు రోజులు ఇంటికి రాను అన్నావు.
లేదు మేడం, నా దగ్గర అమౌంట్ ఉన్నాయి, ఏమన్నా తక్కువ ఆడితే ఫోన్ చేస్తా, మీ మేస్త్రి దగ్గర పనికోతున్నావు కదా ఆయన దగ్గర ఏమన్నా అడిగి వెయ్యి అని చెప్పిన. సరే పో అని చెప్పింది. వెళ్ళాను. వెళ్ళినాక ఈమె మళ్ళీ నాకు ఫోన్ చేసింది, ఏ మా మేస్త్రి ఫోన్ చేసిండా అని చెప్పింది. లేదు ఫోన్ చేయలేదు, ఫోన్ చేస్తే లేపుతలేడు అని చెప్తూనే ఉన్నా. వాళ్ళ మేస్త్రి అప్పుడే ఆ దగ్గ పని దగ్గరకు వచ్చాడంట. వస్తే ఏమై మా ఆయన ఫోన్ చేస్తే లేపుతలేవు వలిచిందా అని అంటుంది. నేను లైన్లోనే ఉన్నా, ఆయన అతను అట్లా మాట్లాడుతుంది.
హ్మ్.
మాట్లాడి ఏమై ఇట్లా మాట్లాడుతుంది ఏమి ఈమె ఈయన ఈయన దగ్గర గిట మళ్ళీ అక్రమ సంబంధం పెట్టుకున్నదేమో అని.
సో ఆయన అంత క్లోజ్గా మాట్లాడడం నీకు డౌట్ వచ్చింది. మళ్ళీ మూడో వాడితో ఎవరితో తగులుకుంది, మేస్త్రిని తగులుకుంది మీ ఈవిడ అని. ఆ!
అవును మేడం.
ఆ ఒక్క డైలాగ్కే కన్ఫర్మ్ అయ్యావా, ఇంకేమైనా ఉన్నాయా?
అదొక్కటే సార్.
అదొకటే.
ఎంత క్లోజ్ ఉంటే అట్లా అంటారు సార్. ఒక దగ్గరికి పనికి వెళ్ళిన వాళ్ళని అట్లా ఎంత
ఏమి ఏమి అని అనుకోరు కదా అని.
ఫ్రెండ్ కాదు పైన ఉన్న వాళ్ళని మరి అలా అన్నారంటే.
ఏదో ఇట్లా మామూలుగా పేరు పెట్టు.
అడిగావా ఏంటి ఆ ఫ్రీడమ్ ఏంటి నీకు అతనితో అని అడిగావా?
నేనేం అడగలేదు ఈరోజు నైట్కి.
మళ్ళీ వాళ్ళ అమ్మని పిలిచావా?
లేదు సార్, ఈరోజు నేను లేట్ అయ్యి వెళ్దాము, ఆయన రూమ్కి పిలిపించుకుంటుందేమో చూద్దామని.
ఏం చేస్తుందో చూద్దామని లేట్గా వెళ్ళావు. ఓకే.
నేను లేట్గా వెళ్ళాను సార్.
ఆ!
నైట్ నైన్ వరకు వచ్చేసాను నేను. అప్పటికే ఆయనను పిలుచుకున్నది రూమ్కి. ఒక ఆయనని ఇట్లా వాళ్ళిద్దరు వచ్చారు. ఒక అబ్బాయి బయట బండి మీద కావాలన్నాడు.
కాపలా.
ఈయన త్రీ ఫ్లోర్ పైన ఉంటుంది మేము ఉండేది. ఆడికి వెళ్ళాడు. ఇక మేము నేను ఆటో పార్కింగ్ చేసి వచ్చే వరకు ఆయనకు ఫోన్ చేసి పిలిపించాడు కిందికి.
నువ్వు ఆ టైంకి రావు అనే ధైర్యం ఏంటి వాళ్ళకి?
ఈమె నాకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తుంది, నేను లేట్ అయింది కదా ఊరికి వెళ్తా, పెద్ద బాబు మా అమ్మ దగ్గర ఉంటుండే, పెద్ద బాబుని చూసి ఏమన్నా అమౌంట్ ఇచ్చి వాళ్ళ ఖర్చులకు ఇచ్చి మళ్ళీ వస్తాను, నువ్వు పండుకో అని చెప్పాను ఆమెకు. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తే నేనేం రాను రేపే.
సో, ఇక్కడ నీకు దొరికింది ఏంటంటే బయట ఒక అ- అతని అసిస్టెంట్లు ఉన్నారు. సో, ఈయన లోపల ఉన్నాడు అనేది నీకు డౌట్.
అవును మేడం.
వాళ్ళు కాపలా కాస్తూ మీ ఆవిడని ఆయన్ని లోపల ఎంజాయ్ చేయనిస్తున్నారు అని.
అవును.
నువ్వు వెళ్ళి రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నావా లేదా?
ఒక ఆయన నాకు అడ్డం వచ్చాడు. ఆయన నాకు ఎప్పుడు జుల్లేకుంటే నేను నాకు మెట్ల పైన అడ్డం వచ్చిండు.
ఆ, ఓకే. ఈ లోపు ఆయన బయటకు వచ్చేసాడా?
హ్మ్.
ఆడ త్రీ త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి కదా, వాళ్ళు వేరే వాళ్ళు లంబడోళ్ళు ఉంటారు ఆడ, వాళ్ళ దగ్గర గిట్ట మేస్త్రీలు వస్తుంటారు అప్పుడప్పుడు. వాళ్ళ దగ్గర వచ్చిన వాళ్ళు ఏమనుకొని నేను పైనకి వెళ్ళిపోయాను. పైనకి వెళ్ళిపోతే ఈ అబ్బాయి ఆయన కావాలండు చూడు, ఆయనని పిలిచాడు, వెళ్ళిపోదా అంటే ఇద్దరు వెళ్ళిపోయారు. ఈమె అనుకున్నది ఇంతకు ఇంటికి ఎవరన్నా వచ్చిండ్రా అంటే ఎవరు రాలేదంటుంది. అప్పటికే పనుకున్నట్లు యాక్షన్ చేస్తుంది, నేను లేపితే ఇటు లేస్తలేదు. ఇంటికి ఎవరన్నా వచ్చిండ్రా అంటే ఎవరు రాలేదు ఎవరు రాలేదు అని చెప్తుంది. సరే అని ఇక పొద్దుగాల మార్నింగ్ లేచి వాళ్ళ తమ్మునికి చెప్పిన, ఇక ఇట్లా జరుగుతుంది ఏం చేయలే, ప్రతిసారి ఇట్లా నా వల్ల కావట్లేదు, ఊళ్ళో ఒకసారి అయింది, మళ్ళా అంతకుముందు ఒకసారి అయింది.
అమ్మాయి వాళ్ళ బ్రదర్కి చెప్పావా?
తమ్మునికి చెప్పాను. చెప్తే ఓకే బావా మా మా అక్క ఒకసారి తప్పు చేసిందని మళ్ళా మళ్ళా నిందలేస్తావా అన్నాడు.
అనుమానించమాక అన్నాడు.
లేదు నేను నిజంగానే చెప్తున్నా, కావాలంటే మీ అక్కకి అడుగు అని చెప్పిన. అంటే వాడు బెదిరించిండు, బెదిరించి అడిగితే చెప్పింది.
ఏమని మేస్త్రితో అక్రమ సంబంధం ఉందని?
చెప్పింది మేడం, కావాలంటే అడగండి చెప్తుంది.
అలాగమ్మా. ఉమ్.
అక్రమ సంబంధం ఉంది అని చెప్పింది. వాడు మా తమ్ముడు ఇంకో వాళ్ళ ఫ్రెండ్ మా బామర్ది పోయి వాడిని కొట్టారు.
ఉమ్, మేస్త్రిని.
కొడితే అంతకుముందు ఆ మామూలుగా పోయి అడిగితే చెప్పలేడు, ఇక కొడితేనే చెప్పిండు.
ఎంత ఎంతకాలం నుంచి అక్రమ సంబంధం ఉంది వాళ్ళిద్దరికి?
వాళ్ళకు ఒక two months three Months.
two months. ఇందుకు డబ్బులు ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేశాడా చేయలేదా?
ఏం లేదు మేడం,
ఆవిడకి ఏమైనా హెల్ప్ చేశాడా?
ఏమో అది తెలియదు మేడం, నేను
నీకు తెలియదు.
నాన్న ఫస్ట్ ఫస్ట్ టైము బైకోడు, లవరు.
అడగలేదు. అవును సార్. సెకండ్ టైం మా గల్లీ మా ఇంటి పక్కనే
సరే, అక్కడికి ఇక్కడికి త్రీ ఇయర్స్ గ్యాపు. ఈ గల్లీ వాడికి ఇప్పుడు మేస్త్రికి మధ్యన ఎంత ఎన్ని ఇయర్స్ గ్యాపు?
ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ ఉండొచ్చు, ఎయిట్ మంత్స్ ఉండొచ్చు అంతే.
అంతే. ప్రతిసారి టైం తగ్గిపోతుంది. హ్మ్. సరే. ఆ!
అప్పటికి సెకండ్ ప్రెగ్నెన్సీ రాలేదా అమ్మాయికి?
లేదు మేడం, సెకండ్ ప్రెగ్నెన్సీ అయిపోయినాక పిల్లలు పుట్టకుండా పురా ఆపరేషనే చేయించాను.
అయిపోయిన తర్వాత అయిపోయిందా?
పురా పిల్లలు వద్ద ఇద్దరు చాలా అనుకొని ఆపరేషన్ చేయించాను.
ఓకే. ఆయన కొట్టినాక ఇక నుంచి మీ ఆవిడతో ఉండనని చెప్పాడా?
లేదు మేడం, ఆ ఏరియాలో ఒక ఆయన పెద్ద ఉంటాడంట, ఆ ఏరియాలో ఆయన దగ్గర ఉంటాడంట ఆయన.
ఉమ్.
ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత మాట్లాడదామని చెప్పిండ్రు. మాట్లా ఎక్కతక్క ఏమన్నా ఓవర్ చేస్తే కంప్లైంట్ ఇస్తా అది అని ఆయన మమ్మల్ని బెదిరించిండ్రు ఆ ఏరియాలో ఉన్న ఆయన.
ఓహో, మేస్త్రికి సపోర్ట్ వచ్చాడు.
మేస్త్రికి.
నువ్వు ఏదన్నా ఉంటే మీ ఆవిడ చూసుకోండి, మా మా ఆవిడ దగ్గర రావద్దు అని. మీరు ఆగిపోయారా?
మా వాళ్ళని అందరినీ పిలిపించాను మేడం. మా వాళ్ళని అందరినీ పిలిపిస్తే ఆయన నన్ను కూల్ చేస్తుండు అది ఇది అని, ఏ వాళ్ళు ఏం చేయలేరు అది అని ఏమేమి చెప్పి ఇక నాకు కూల్ చేయడానికి వస్తుండు. మా పెద్దవాళ్ళని మా వాళ్ళని అందరినీ పిలిపించాను. మళ్ళీ ఆడ ఇన్ని సిటీలోనే ఉంటారు కాబట్టి వాళ్ళని పిలిపించాను.
ఓకే.
ఇట్లా ప్రతిసారి ఇట్లా చేస్తుంది కదా మీరు ఒకసారి రండి అని పిలిపించాను. పిలిపిస్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మళ్ళీ సెకండ్ ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో మేడం.
ఇది ఎన్నేళ్ల క్రితం?
అసలు ఇవన్నీ నిజాలేనా? మీకేం అనుమానం లేదు?
అనుమానం ఏం లేదు మేడం.
వద్దులే.
ఓకే,
కాదు కాదు, ఇది మొన్న లాస్ట్ టైంలో అది లాయర్ దగ్గర రాసుకున్నాం మేడం.
సరే, ఇప్పుడు తర్వాత ఏమైంది? ఈ సంఘటన తర్వాత ఏమైంది?
అది మళ్ళా మా వాళ్ళు సెకండ్ బాబు గిట్ట చిన్న ఉన్నాడు కదా, ఇక ఫస్ట్ బాబు గిట్ట చిన్న ఉన్నప్పుడు ఇట్లా వేసినప్పుడు తోలుకున్నావు కదా, మళ్ళీ సెకండ్ బాబు గిట్ట అంతే ఉండడు, తోలుకరా, పిల్లల ముఖం చూసి అన్నా తోలుకో, పిల్లలు అగడవుతారు నువ్వు లేకుంటే.
ఫస్ట్ టైం ఏమో వచ్చి పెళ్ళైన కొత్త, సెకండ్ టైం ఏమో వచ్చి కొడుకున్నాడు మొదటి కొడుకు, మూడోసారి ఏమో వచ్చి రెండో కొడుకున్నాడు కాబట్టి.
అవును సార్, పిల్లల కోసమనే ఆమెని భరిస్తున్నా సార్ నేను.
ఈసారి ఎలా భరించావు? పంపించావు మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి?
లేదు సార్, ప్రతిసారి పిల్లల కోసం
ఈసారి కూడా కాంప్రమైజ్ అయిపోయారు మీరు. ఇప్పుడు మరి కొత్తగా ఏంటి కాంప్రమైజ్ అయిపోయారుగా, మరి హ్యాపీగా ఉండొచ్చుగా మళ్ళీ ఇప్పుడు ఏంటి కొత్తగా?
నా వల్ల కావట్లేదు మేడం.
కాదు, ఇంకోటి ఉందా ఏమైనా లైవ్లో? ఇప్పుడు ఇప్పుడు ఏం లేదా?
ఇంకోటి గిట్ట ఉంది సార్.
ఇప్పుడు మళ్ళీ
ఇంక ఇప్పుడు లేదు, లాయర్ దగ్గరకి వెళ్ళి
ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో అయిందన్నారు కదా.
తర్వాత
దీని తర్వాత ఇప్పుడు ఇంకా రెండు ఉన్నాయి మేడం.
ఇంకా రెండు ఉన్నాయా?
ఏప్రిల్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఇది రాసుకున్నారు. ఇది రాసుకున్న ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది.
అవును మేడం, అవును మేడం.
మళ్ళీ అక్రమ సంబంధాలు ఉన్నాయా?
పెట్టుకోలేదు, నాకు ఉండ ఉండాలనిపించట్లేదు మేడం. ఆమె ముందర ఉంటే నాకు నమ్మకంగా మా మా ఊళ్ళో ఇట్లా తిరగలేకపోతున్నా మేడం ఫ్రీగా నేను.
నీకు నమ్మకంగా లేదు, రిపీటెడ్ గా ఇదే అక్రమ సంబంధాలు పెట్టుకుంటదేమో అని.
సరే నాన్న, ఇప్పుడు త్రీ అయినాయి, ఫోర్ ఫైవ్ కూడా ఉన్నాయా?
ఫైవ్ గేట్ ఉన్నాయి.
అవి కూడా ఇలాంటివేనా?
అవే సార్.
అంటే బ్రీఫ్గా చెప్తావా, ఇంత వివరంగా కాకుండా? ఈ నాలుగు ఐదు ఎవరని?
వాళ్ళ ముగ్గురేనా అక్రమ సంబంధాలు? ఇంకా ఉన్నారా?
ఇంకా ఇద్దరు ఉన్నారు మేడం.
వాళ్ళు ఎవరో చెప్పమంటున్నారు
ఇంకా చెప్తా సార్. ఇక ఈమె అదే పంచది అయిపోయినాక నేను మళ్ళీ ఇంటికి తోలుకెళ్ళాను. తోలుకెళ్ళిన తర్వాత ఒక టూ త్రీ డేస్ అయినాక ఈమె నాతో గొడవ ఆడింది. గొడవ పడితే కొట్టాను ఈమెని. కొడితే ఏంటి రాజేంద్ర నగర్లో నా పైన కంప్లైంట్ ఇచ్చింది మేడం, ఇట్లా అనుమానిస్తున్నాడు అది అని. ఈమె చేసిన అన్ని నిజాలే ఉన్నాయి, నన్ను అనుమానిస్తున్నాడు అది అని ఆ లేడీస్ మేడంతో నన్ను కొట్టించింది. కొట్టిస్తే మా బామ్మడికి ఫోన్ చేసి చెప్పిన, ఇట్లా చేస్తుంది మీ అక్క, ఇట్లా కొట్టించింది అంటే ఇక సరేలే అని ఇక మళ్ళీ పిలిపించిండు. మా బామ్మడి చెప్పిండు ఆ మేడంకి, మా బావని ఏమనకండి మేడం, జర చూసి బెదిరి ఇద్దరిని బెదిరించి పంపించండి, మా బావని మాత్రం ఏమనకండి అని చెప్తే ఆ మేడం చెప్పింది, మీ బామర్ది చెప్పిండు కాబట్టి నువ్వు దక్కినావు, లేకుంటే ఏం చేస్తుంటే నువ్వు నాకే తెలియదు అని ఆ మేడం నన్ను తిడుతుంది. ఇంకా
ఎస్ఐ వాళ్ళు.
ఇది ఎప్పుడు జరిగిందన్న? ఈ
ఇది అది టూ ఇయర్స్ బ్యాక్ సార్.
రెండు వేల ఇరవై రెండు.
అవును మేడం.
ఆ కేసుకు భయపడి సెటిల్ చేసుకున్నావా మళ్ళీ? అది నీ మనస్సాక్షికి యాక్సెప్టెన్స్ గా లేదు.
ఆ, లేదు మేడం, ఆ.
కోర్టులు కేసులు ఎందుకురా బాబు అని పెద్ద మనుషుల పంచాయతీలో మ్యాటర్ సెటిల్ చేసుకున్నావు.
ఆ, ఆ, ఉమ్.
ఇప్పుడు ఏంటంటే నీ మనసు అంగీకరించట్లా, ఎంత తిరిగిపోతే అమ్మాయితో నేను ఎందుకు ఉండాలి అని.
ఆ. అవును.
మరి ఏమైనా లీగల్ గా వెళ్ళిపోదాం, డైవర్స్ తీసుకుందాం అని ఏమైనా అడిగావా ఏ అమ్మాయిని?
ఆమె ఏమనట్లేదు మేడం, నాకు అందుకోసం ఆ, అడగాలి మేడం.
ఇప్పుడు మేము అడగాల? నీకు ఆ అమ్మాయి పేడ వదిలించాలి.
ఆ, అవును.
ఇవి నిజాలా కాదా అనేది
కాదు, ఈ నాలుగు- ఈ నాలుగు ఐదు ఎవరు? ఇప్పుడు మాకు ఇది నీ భ్రమ లేదంటే వాస్తవం అనేది మాకు తెలియదు.
ఆ, ఇప్పుడు- లేదు సార్, పర్సెంట్ జరిగినాయి సార్.
నాలుగు ఐదు ఎవరు?
కావాలంటే అదే చెప్తున్నా సార్.
నాలుగు ఐదు ఎవరు? చెప్పు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.